అందరికీ నమస్తే, welcome to Mukunda vlogs. ఈరోజు మనము స్వయంభూగా వెలిసిన నాగనాథేశ్వర స్వామి దేవాలయం గురించి తెలుసుకుందామండి. స్వామితో పాటు పార్వతీదేవి అయిన అమ్మవారు, కామేశ్వరి దేవి అమ్మవారులుగా మనకు దర్శనమిస్తారండి. ఈ ఆలయం పేరే నాగనాథేశ్వర కోన అని కూడా అంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కడప జిల్లాలో కడప నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుందండి. ముందుగా మనము కాజీపేటకైతే చేరుకోవాలి. ఆ తర్వాత ఆటోలో ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఈ దేవాలయం ఉంటుందండి. అదే మైదుకూరు నుంచి అయితే పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ ఉంటుంది. కాజీపేటకు చేరుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్ అండి, ఆటో ఎక్కాలి. నాగేశ్వర కోన వరకు అయితే ఆటోలు వస్తాయి. ఆ తర్వాత మనము నడుచుకుంటూ అయినా వెళ్ళొచ్చు, సపరేట్ ఆటో అయితే ఎక్కాల్సి వస్తుందండి. దేవాలయం చేరుకున్నాక గర్భగుడికి కొండపైన ఉంటుంది కాబట్టి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి మెట్ల గుండా వెళ్ళొచ్చు, ఇంకొకటి రోడ్డు మార్గంలో. రోడ్డు మార్గంలో ప్రతి వెహికల్ వస్తాయి, కానీ చాలా జాగ్రత్తగా రావాలండి. ఇక మెట్ల ద్వారా అయితే ఆరు వందల తాపల వరకు మనకు ఉంటాయి. చక్కగా భక్తులు ప్రతి మెట్టుకు బొట్టు పెట్టుకుంటూ ఎక్కుతూ ఉంటారు. కొందరైతే కర్పూరం వెలిగించుకుంటూ, ఇంకొందరైతే మోకాళ్ళతో కూడా నడుస్తూ ఉంటారండి. చిన్న చిన్న తాపలు ఉంటాయి. నాగేశ్వర కోన అనే పేరు ఈ దేవాలయానికి ఎందుకు వచ్చింది అంటే, దేవాలయంలో ఒక కోనేరు ఉంది. ఆ కోనేరులో నాగ దేవకన్యలు పరమేశ్వరుడికి పూజలు చేస్తారట రాత్రిపూట వచ్చి. అలానే అమ్మవారు కూడా ఈ కోనేరులోనే స్నానం ఆచరించి పరమేశ్వరుడికి పూజలు చేస్తారంటండి. ఇక్కడ పూజారులు చాలా చక్కగా ఈ కథను వివరించారు. ఇక నాగనాథేశ్వర లింగం అయితే జంజాదారం ధరించి నాగపడక చిహ్నాలు గుర్తులతో ఉంటారండి. ఈ నాగనాథేశ్వర లింగం స్వయంభూగా వెలసింది. అలానే ఏదైనా విశేషమైన పండుగల రోజులు కానీ, సోమవారాలు కానీ, శివరాత్రి కానీ, పౌర్ణమి రోజులలో కానీ, లేకపోతే కార్తీక మాసంలో కానీ ఈ దేవాలయంలో భక్తులు చాలామంది వస్తూ ఉంటారు. నేనైతే పౌర్ణమి రోజు వెళ్ళానండి. నాగనాథేశ్వర లింగాన్ని భక్తుల చేత స్వయంభుగా అభిషేకం చేపించారు ఇక్కడ పూజారులు. అప్పుడే మనం చూడవచ్చు లింగం పైన జంజము, అలానే నాగపడగ చిహ్నాలు అన్నీ కనిపిస్తాయి. గర్భగుడిలోనే చిన్న విఘ్నేశ్వర స్వామి లింగం కూడా ఉందండి. ఆలయం కొండల గృహ మధ్యలో ఉంటుంది కాబట్టి ఆలయాన్నే పార్వతీదేవి స్వరూపిణిగా కామాశ్వీదేవి అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారు కూడా ఆలయంలోనే ఉన్నారు. ఇక నాగనాథేశ్వర లింగం ఎదురుగా నందిలింగం కూడా ఉంటుంది.
గుడి ఆవరణలోనే ఇంకో పరమేశ్వర లింగం కూడా మనం చూడవచ్చు. తర్వాత నాగుల విగ్రహం ఉంటుంది. పండుగలప్పుడు రద్దీగా ఎక్కువగా ఉంటుందండి. అందుకే ఇక్కడే టెంకాయలు కానీ దీపాలు కానీ స్వామివారికి సమర్పించుకుంటారు. గుడి ఎంతో ప్రశాంతంగా కొండపైన ఉంటుందండి. అయితే ఈ నాగనాథేశ్వర లింగ కోనకు ఏదైనా పండగలప్పుడు కానీ వెళ్తే ఉత్సవంగా భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఆ సమయంలో వెళ్తే మంచిది అని నా అభిప్రాయము. లేకపోతే ఏదైనా పౌర్ణమి రోజులలో కానీ, సోమవారాలు కానీ, శివరాత్రి రోజులలో కానీ, కార్తీక మాసంలో ఇలాంటి రోజులలో భక్తులు చాలామంది వస్తారు కాబట్టి మనం వెళ్ళినా కూడా మంచిది. ఇక్కడ స్వామివారికి ఘనంగా విశేషమైన పూజలు చేస్తూ ఉంటారండి ప్రతినిత్యము. స్వామివారు స్వయంభుగా వెలిసారు కాబట్టి చాలా చక్కగా అలంకరణలతో చక్కగా చేస్తారు.
ఇక్కడ ఏం కాదు ఈరోజు
ఈ ఆలయం చాలా కొండపైన ఉంటుందండి. చాలా జాగ్రత్తగా వెహికల్స్ అన్నీ రావాలని నేను అనుకుంటున్నాను. అలానే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Mukunda vlogs. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Mukunda vlogs.